జనవరి ఇరవై రెండు కోసం భారత్ ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. అయోధ్య రామయ్య దర్శనం ఎప్పుడెప్పుడా అని పరితపిస్తున్న రామ మందిర ప్రారంభోత్సవానికి కేవలం మరో ఆరు రోజులు మాత్రమే మిగిలున్నాయి. ఇంతటి వేడుకను కళ్ళారా చూడాలని ప్రపంచం మొత్తం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. కానీ ఇదే టైంని క్యాష్ చేసుకోవాలని కొన్ని గుంటనక్కలు సిద్ధమయ్యాయి. కొందరు సైబర్ నేరగాళ్లు రాముడి విఐపి దర్శనం, విరాళాలు, ప్రసాదాల పేరుతో ప్రజల జేబులు గుల్ల చేస్తున్నారు. వాట్సాప్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా భక్తులను ట్రాప్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. ఆలయం పేరుతో విరాళాలు సేకరించేందుకు క్యూఆర్ కోడ్లను పంపి విరాళం శ్రీరామ జన్మభూమి తీర్థం ట్రస్టుకు వెళ్తుందని నమ్మించి భక్తుల ఖాతాలు ఖాళీ చేస్తున్నారు. కొత్త మొబైల్ నెంబర్ల నుంచి భక్తులకు అయోధ్య రామ మందిరం విఐపి దర్శనం అంటూ మెసేజ్లు పంపుతున్నారు. కింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేస్తే క్షణాల్లో మీ ఫోన్లోని డేటా చోరీ చేసే ప్రత్యేకమైన యాప్ మీ మొబైల్లో ఇన్స్టాల్ అవుతుంది. దీంతో సైబర్ నేరగాళ్లు ప్రజల బ్యాంక్ అకౌంట్లు లూటీ చేస్తున్నారు. అలాగే రామ జన్మభూమి గ్రామ్ సంపర్క్ అభియాన్ యాప్ను ఇన్స్టాల్ చేసుకుంటే ఉచితంగా రాముడి విఐపి దర్శనం చేసుకోవచ్చంటూ నమ్మపలుకుతున్నారు. వారి మాటలతో బురిడి కొట్టిస్తారు. ఇక మరో మూడో రకం స్కామ్ వెలుగులోకి వచ్చింది. అభినందనలు, మీరు అదృష్టవంతులు. జనవరి ఇరవై రెండున రామ మందిరంలోకి మీకు విఐపి దర్శనం కల్పించబడింది అంటూ మీ ఫోన్కి ఓ మెసేజ్ వస్తుంది. రామయ్య మీద భక్తి శ్రద్ధలతో ఇలాంటి మెసేజ్లకు మైమర్చిపోతే ఇక అంతే సంగతులు. ఇదిలా ఉంటే మీరు రామయ్య దాకా రానక్కర్లేదు, ప్రసాదమే మీ ఇంటికొస్తుంది. ఖాదీ ఆర్గానిక్ పేరుతో ఓ వెబ్సైట్ భక్తుల ఇళ్లకు తొలి రోజు పూజా ప్రసాదాన్ని అందజేస్తామని చెబుతుంది. ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు, కేవలం డెలివరీ ఛార్జ్ యాభై ఒక్క రూపాయలు మాత్రమే చెల్లించాలంటారు. అయితే వెబ్సైట్లోని అబౌట్ అస్ విభాగంలోకి వెళ్ళాక రామ మందిరంలోని ప్రసాదానికి దానికి ఎలాంటి సంబంధం లేదని అక్కడ స్పష్టంగా రాసుంది. ఈ వెబ్సైట్ పై Khadi Village Industries Commission K V I C case నమోదు చేసింది. కేవీఐసి చైర్మన్ మనోజ్ కుమార్ ఈ వెబ్సైట్ గురించి స్పందిస్తూ ఈ వెబ్సైట్ పూర్తిగా నకిలీదని, కేవీఐసితో ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఆలయం పేరుతో జరుగుతున్న మోసానికి సంబంధించిన చిత్రాలను గత డిసెంబర్ ముప్పై ఒకటిన సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం పేరుతో కొందరు వ్యక్తులు నకిలీ ఐడి తయారు చేసి మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని వివరించారు. ఎవరైనా రామ మందిరం కోసం విరాళం ఇవ్వాలనుకుంటే అయోధ్య రామ మందిర నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్న శ్రీరామ జన్మభూమి తీర్థం ట్రస్ట్ అధికారిక ఖాతాకు విరాళం ఇవ్వవచ్చు. డిసెంబర్ వరకు ఆలయ ఖాతాలో మూడు వేల రెండు వందల కోట్లకు పైగా విరాళాలు వచ్చినట్టు ట్రస్ట్ తెలిపారు.